అందరికీ నమస్కారం. ఇప్పుడు భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ప్రధాన వార్త మహాకుంభ్. ఇది ఎంతో విశిష్టమైంది. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో త్రివేణి సంగమ పవిత్ర క్షేత్రంలో జరుగుతున్న మహాకుంభమేళ యావత్ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించింది. ఈ మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తేదీ పౌష పౌర్ణమి నాడు ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహా కుంభమేళాకు ఎందరో సాధు సంతులు, హిందువులు, హైందవేతరులు కూడా లక్షలాదిగా ప్రపంచం నలుమూలల నుంచి తరలివచ్చి పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఏ ఇద్దరు హిందువులు కలిసినా ఈ కుంభమేళా గురించి ప్రస్తావన తప్పనిసరిగా వస్తుంది. దీంతో పాటు అనివార్యంగా మరొక ప్రస్తావన, ప్రశ్న కూడా చర్చకు వస్తుంది. అదేమంటే, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాదిగా హిందువులు పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం సభ గురించి. వంద కోట్ల హిందువుల ఆవేదనకు గొంతుగా మారిన హైందవ శంఖారావం సభ గురించి, విశ్వ హిందూ పరిషత్తు పిలుపుతో ఉత్తుంగ తరంగమై ఎగసిపడిన లక్షలాది హిందువులతో కాషాయమయమే మెరిసిన హైందవ సంఘటనం గురించి, జాతీయ అంతర్జాతీయ మీడియాలో సైతం సోషల్ మీడియా వేదికలలోనూ మారుమ్రోగిన శంఖారావం గురించి, హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలని, జాతీయ స్థాయిలో రాజకీయ జోక్యం లేని సనాతన ధార్మిక బోర్డు ఏర్పాటు కావాలని వంద కోట్ల హిందువుల ఆకాంక్షను లక్షల గొంతులు ఏకమై నినదించిన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు హైందవ శంఖారావం సభ గురించి ప్రస్తావన వచ్చే తీరుతుంది. అనుబంధంగా ఒక ప్రశ్న కూడా వస్తుంది. అదేమంటే, దీని గురించి ప్రభుత్వపరమైన ప్రతిస్పందన ఏమిటి అని. హిందువులు తమ ఆవేదన గురించి, ఆకాంక్షల గురించి అంత పెద్ద ఎత్తున సభను నిర్వహించి తమ వినతులను విన్నవించిన మిన్నకున్న ప్రభుత్వాల మౌనం గురించి, అలాగే ప్రభుత్వ పరంగా కానీ పార్టీల పరంగా కానీ అధికారికంగా హిందువుల కోసం ఎటువంటి సానుకూల ప్రకటనలు కానీ చర్యలు కానీ ఇప్పటి వరకు ఏమీ లేవు అనే అంశం గురించి.
ఆశలు మోసలెత్తి ఎదురు చూస్తున్న హైందవ సమాజం ఆకాంక్ష నెరవేరేనా? లేక హైందవ శంఖారావం చెవిటివాని ముందు శంఖం ఊదిన చందంగా మిగిలేనా? భారీగా జరిగిన హైందవ శంఖారావం సభ విజయం ఆపరేషన్ విజయవంతమైంది కానీ రోగి మాత్రం మరణించాడన్న సామెతగా మిగలనుందా? లేక ఫలితాలను సాధించి ఒక చారిత్రాత్మక విజయఘట్టంగా నిలవనుందా? ఏమైనా మౌనం వీడి ప్రభుత్వ ప్రకటన వెలువడే వరకు హిందువులకు మిగిలింది కేవలం సస్పెన్సే. ఇది ఇలాగే స్తబ్దుగా ఉండిపోతే విశ్వ హిందూ పరిషత్ తదుపరి కార్యాచరణ ఏమిటి? హైందవ సమాజం ఎలా ప్రతిస్పందించనుంది? సమాధానాల కోసం వేచి చూద్దాం. జై శ్రీరామ్.